BBR TV news కి స్వాగతం. నేను రూప. సార్వత్రిక ఎన్నికల్లో ఇంటింట ప్రచారం చేయాలన్న రిటర్నింగ్ అధికారుల అనుమతి తప్పనిసరి అని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముకేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. సభలు, సమావేశాలతో పాటు కరపత్రాలు పంపిణీ చేయాలన్నా సువిధ యాప్ ద్వారా లేదా నేరుగా రిటర్నింగ్ అధికారుల వద్ద అనుమతి తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు సోమవారం అన్ని పార్టీలకు ఎన్నికల ప్రధాన అధికారి లేఖలు పంపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారాలు నిర్వహించే స్టార్ క్యాంపెయినర్లు, రాష్ట్ర స్థాయి నాయకులతో పాటు వీడియో కవరేజ్ వాహనాల అనుమతులను ప్రధాన ఎన్నికల అధికారి వద్ద తీసుకోవాలి. రాజకీయ పార్టీలు ప్రచార సామాగ్రి అనుమతులు కూడా సీఈఓ వద్దనే పొందాలి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒకటి కంటే ఎక్కువ జిల్లాలో ఊరేగింపులు, యాత్రలు, ర్యాలీలు నిర్వహించినట్లయితే ఆయా ఎన్నికల జిల్లాల అధికారులు అనుమతి తప్పనిసరి. ప్రతి రిటర్నింగ్ అధికారి వద్ద ప్రచార అనుమతుల దరఖాస్తులు, పర్యవేక్షణకు అనుమతులు లభిస్తాయి. సభలు, సమావేశాలకి నలభై ఎనిమిది గంటల ముందు ఎన్నికల రిటర్నింగ్ అధికారుల వద్ద దరఖాస్తు చేసుకోవాలి. పోలింగ్ ముగిసే సమయానికి నలభై ఎనిమిది గంటల ముందు ఎటువంటి ప్రచారాలకు అనుమతులు ఉండవు. ఎన్నికల రోజు నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటించడానికి ఒక్కో అభ్యర్థికి ఒక వాహనంతో పాటు ఆయన తరపున ఎన్నికల ఏజెంట్కు ఒక వాహనాన్ని అనుమతిస్తాం. లోక్సభ అభ్యర్థులకైతే వీరితో పాటు ఆయన పరిధిలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఆ పార్టీ కార్యకర్తలు లేదా ఏజెంట్ వాహనానికి అనుమతి ఉంటుంది. ఇందులో డ్రైవర్ తో పాటు ఐదుగురు వ్యక్తుల కంటే ఎక్కువ మంది వెళ్లడానికి వీలు లేదని ప్రధాన ఎన్నికల అధికారి తెలిపారు. ఏ స్థాయి అధికారుల వద్ద ఎటువంటి అనుమతులు, దరఖాస్తులు చేసుకోవచ్చన్నది ఆ లేఖలో విపులంగా పేర్కొన్నారు. జిల్లా ఎన్నికల అధికారి వద్ద జిల్లా స్థాయి ప్రచారాల్లో పాల్గొనే నాయకులు వాహనాలకు, హెలికాప్టర్ ఎరీ ఫ్యాన్లకు, జిల్లా స్థాయి ప్రచారాలు కవర్ చేసే మీడియా వాహనాలకు, సభలు, సమావేశాలు ప్రాంగణంలో ఏర్పాటు చేసే భారీ గాలి బుడగలకు, జిల్లా వ్యాప్తంగా పర్యటించే ప్రచారాల వాహనాలకు లోక్సభ లేదా అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వద్ద సమావేశాలు, ఊరేగింపులు, ర్యాలీలు, వీధి సమావేశాలతో పాటు అక్కడ వాడే లౌడ్ స్పీకర్లకు, తాత్కాలిక పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవాలకు, ప్రచార వాహనాలకు, ఇంటింటి ప్రచారానికి, సమావేశాల ప్రాంతాల్లో బార్కేడ్ ఏర్పాట్లకు లోక్సభ లేదా అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా పోటీ చేసే అభ్యర్థి పర్యటించే ఒక వాహనానికి అనుమతి, లోక్సభ లేదా అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా ఏజెంట్ పర్యటించడానికి ఒక వాహనానికి అనుమతి, లౌడ్ స్పీకర్లు, స్పీకర్లతో కూడిన వాహనాలకు, కరపత్రాల పంపకం, జెండా బ్యానర్లు, హోర్డింగ్ల ప్రదర్శనలకు లోక్సభ నియోజకవర్గ సహాయ ఎన్నికల వద్ద ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక పార్టీకి ఒకే వాహనం పరిమితులిస్తారు. వాణిజ్య పనులు ఉద్యోగులకు ఎన్నికల విధుల నుంచి మినహాయింపు ఇచ్చారు.